మనం అభివృద్ధి చెందాలంటే ప్రజా సమస్యలపై తన సమస్యలుగా భావించి నిత్యం ప్రజల మధ్య ఉండే నాయకుడు నిజామాబాద్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి టి జీవన్ రెడ్డిని గెలిపించాలని మున్సిపల్ చైర్పర్సన్ అడవాల జ్యోతి పేర్కొన్నారు. ప్రజాసేవ, ఈ ప్రాంత అభివృద్ధి కోసము నిరంతరం పరితపించే నాయకుడు జీవన్ రెడ్డి అని జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు తాటిపర్తి విజయలక్ష్మి అన్నారు. జగిత్యాల పట్టణంలోని ఆరు, ఇరవై రెండు, ఇరవై ఐదు వార్డులలో నిజామాబాద్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి తాటిపర్తి జీవన్ రెడ్డికి మద్దతుగా ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నలభై ఏళ్లుగా పదవులు ఉన్నా లేకున్నా ప్రజల కోసము, ప్రాంత అభివృద్ధి కోసము నిరంతరం కృషి చేసిన నాయకుడని ఈ ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే బీజేపీ, బీఆర్ఎస్ నాయకులకు కడుపు మండుతుందని ఎద్దేవా చేశారు. అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో ఇచ్చిన ఆరు గ్యారంటీలలో నాలుగు గ్యారంటీలు అమలు చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వంకే దక్కిందన్నారు.
డోర్ టు డోర్ ప్రచారం నిర్వహిస్తున్నారు. మరి గతంలో మనకు ఏది అయినా ఒక ఆశాజనకంగా మనకు రిజల్ట్ రానటువంటి వార్డు మరి మళ్ళీ పునర్వైభవం దిశలో మరి వాడకట్లో ప్రతి ఒక్కరు కూడా మరి ఇంటింటికి మనము <clears throat> explain చేస్తుంటే అపూర్వమైన స్పందన వస్తుంది. కాబట్టి ఈ వార్డు ప్రజలారా, అదేవిధంగా జగిత్యాల పట్టణ ప్రజలందరూ కూడా మరి మనకు అందుబాటులో నిత్యం ఉండే వ్యక్తి జీవనన్న. మరి ఇన్ని సంవత్సరాలు నాలుగు దశాబ్దాల అసెంబ్లీలో ఉన్న వ్యక్తి మరి వాళ్ళ పార్లమెంటులో రాహుల్ గాంధీ, సోనియా గాంధీ సరసన పోయే భాగ్యం కలు కలుగున్న తరుణంలో మీరంతా సహకరించి వారి విజయానికి సహకరించాలని మీ అందరినీ కోరుతూ జై హింద్, జై కాంగ్రెస్.
మరి గత ఎన్నికల్లో ఓటమి జగిత్యాల ప్రాంతానికి తీవ్ర నష్టం జరిగింది. లేకపోతే సారుకు అత్యున్నతమైన స్థానంలో ఉండి ఈ ప్రాంతం ఇంకా అభివృద్ధి చెందేది. మరి ఇప్పుడు సారుకు మళ్ళొక అవకాశం పార్లమెంటుకి వచ్చింది కాబట్టి ఈ వార్డు ప్రజలందరూ కూడా మంచి మెజారిటీతో గెలిపించాలని కోరుతున్నాను. ముఖ్యంగా గత ప్రభుత్వము నాలుగు వేల ఐదు వందల బెడ్ డబుల్ బెడ్రూమ్స్ ఏదైతుందో ఎన్నికల దృష్టిలో పెట్టుకొని ఆధారబాధాలుగా ప్రారంభోత్సవం చేసి వీళ్ళకి అప్పచెప్పడం జరిగింది. అక్కడ కరెంటు లేదు, పైప్ లైన్ లేవు, బోరు లేవు, ఏ సౌకర్యాలు లేవు. వాళ్ళందరూ చాలా ఇబ్బందులు ఉన్నారు. రేపు తప్పకుండా ఈ ఎన్నికల కోడ్ కాగానే నాలుగు వేల ఐదు వందల ఇళ్లకు పూర్తి సౌకర్యాలు జీవన్ రెడ్డి గారు కల్పిస్తారు. ఆవిడ గతంలో అప్లై చేసిన కొద్దిమంది కూడా ఇల్లు మిస్ అయిపోయినాయి. అవి కూడా ఇప్పించే బాధ్యత కాంగ్రెస్ పార్టీది, జీవన్ రెడ్డి గారిది. మేము సారు ఢిల్లీ పోయినా ఇక్కడ మేమందరం ఉంటాము. ఇక్కడ మున్సిపల్ చైర్పర్సన్ కానీ మేము మంది మీ ఇళ్ళ సమస్య తప్పకుండా ఒక నెల లోపలనే పరిష్కారం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై హింద్, జై కాంగ్రెస్.
ఈరోజు ఇంటింటి ప్రచారంలో భాగంగా ఇరవై రెండో వార్డులో ప్రచారం చేయడం జరిగింది. ప్రతి వార్డులో కూడా అంటే జగిత్యాలలో సంబంధించి ప్రతి వార్డులో జీవనన్న కొరకు ప్రతి ఒక్కరు కార్యకర్తలు కృషి చేస్తున్నారు. ఒక్కొక్క వార్డులో ఒక కార్యకర్త, ప్రతి ఆ వార్డులో ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో వారందరూ కూడా తిరుగుతున్నారు. ఇందుకు ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే ఏ వార్డు ఐదారు వార్డులు కాదు, ప్రతి వార్డులో కూడా ఈ రోజు నుంచి ప్రచారం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క ఆ, వార్డులలో అందరూ సహకరించాలని కోరుకుంటూ ఈరోజు జీవనన్న స్థానికుడు అందుబాటులో ఉంటాడు. నలభై ఏండ్లు జనజీవనుడు అనే పేరు గణించిన జీవనన్నకి స్థానికంగా ఉన్న ఆ, వారందరూ కూడా సహకరించి ప్రతి ఒక్కరు కూడా మతాలకి, మ- కులాలకి అతీతంగా, అదేవిధంగా పార్టీలకు అతీతంగా జీవనన్నకి వెయ్య ఓటు వేయించి ఆ, ఎంపీగా గెలిపించాలని ప్రతి ఒక్కరిని కృ- కృతజ్ఞతలతో.